Beetroot carrot pachadi తయారు చేయడానికి ముందుగా మనకు ఒక రెండు క్యారెట్లు, ఒక బీట్రూట్, ఇంకా పచ్చిమిర్చి కావాలి. ముందుగా ఇవన్నీ సన్నగా తరిగి పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసి ముందుగా పచ్చిమిర్చి వేయించుకొని ఆ తర్వాత క్యారెట్, బీట్రూట్ వేసి కొంచెం మెత్తగా ఉడికే వరకు ఉంచండి. తగినంత ఉప్పు వేసుకొని కలుపుతూ మూత పెట్టేసి ఉంచండి. అప్పుడప్పుడు కలపండి. మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం చింతపండు వేయండి. చింతపండు వేసి మళ్ళీ కాసేపు అలా ఉంచండి. ముక్కలు మెత్తగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని మిక్సీ జార్లో వేసేసి ముక్కలన్నిటిని తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా అయ్యే వరకు రుబ్బండి. ఆ తర్వాత తాలింపు వేసుకోవాలండి. తాలింపుకి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, ఇంకా కరివేపాకు. బీట్రూట్ క్యారెట్ పచ్చడి రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.